హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక అప్డేట్ అయితే మీకు ఇవ్వబోతున్నాను. సో మరి అప్డేట్ ఏంటనేది మీరు పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So let's gets into the video. So ఈ వీడియోలో వచ్చేసి ఆ అప్డేట్ ఏంటంటే, మన telanganaలోని పెన్షన్స్ గురించి వికలాంగులు, వృద్ధులు అయితే చాలా కష్టాలు ఎదుర్కొంటున్నారు. పెన్షన్స్ పెంపు కోసం చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. అలాగే ధర్నాలు కూడా చేస్తున్నారు. పెన్షన్స్ పెంచాలి, లేదంటే రాజీనామా చేయాలి అంటూ ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర, అలాగే కలెక్టర్ ఆఫీసెస్ ముందైతే ధర్నాలు అయితే చేస్తున్నారు. సో మరి వీళ్ళ గోల, వీళ్ళ కష్టం ప్రభుత్వం ఎప్పుడు తెలుసుకుంటుందో, అలాగే ఎప్పుడు పరిష్కరిస్తుందో మరి చూడాల్సి ఉంటుంది. అలాగే ఇప్పటికీ పెన్షన్స్ తీసుకుంటున్న వారు కానీ, అలాగే కొత్తగా పెన్షన్స్కి అప్లై చేసుకున్న వారు కానీ, చాలామంది ఎవరైతే వికలాంగులు, వృద్ధులు ఉన్నారో సో వారందరితో కలిసి మంది కృష్ణమాదిగ గారు ధర్నాలు అయితే చేయడం జరుగుతుంది. సో మన పెన్షన్స్ కష్టాలని ప్రభుత్వం త్వరగా తీర్చాలని మనస్ఫూర్తిగా అయితే నేను కూడా కోరుకుంటున్నాను. అలాగే ప్రజలు పడే ఇబ్బందులు, బాధలను ప్రభుత్వం ఎప్పుడు ఆదుకుంటుందో మనం వేచి చూడాల్సిందే. అలాగే చాలామంది ధర్నాలు చేస్తూ ఇంకా ఏమంటున్నారంటే, సో మీరు ఎలక్షన్స్ టైంలో పెన్షన్స్ పెంచినప్పుడు మీరు ఎందుకు హామీస్ ఇచ్చారు, ఎందుకు ప్రజలను ఆనందోత్సవంతో నింపారు, ఇప్పుడు ఎందుకు అవి నిలబెట్టుకోలేకపోతున్నారు అంటూ చాలామంది ప్రజలైతే వ్యక్తం చేస్తున్నారు. సో వారి కష్టాలని, వారి బాధలను అయితే వ్యక్తం చేస్తున్నారు. సో మరి ఈ కష్టానికి తగ్గ ఫలితం ఎప్పుడు వస్తుంది, సో మరి వీళ్ళందరి పెన్షన్స్ ప్రాబ్లమ్స్ అనేవి ఎప్పుడు క్లియర్ అవుతాయి అనేది మనమైతే వేచి చూడాల్సిందే. సో ఈ అప్డేటే మీకు ఇవ్వాలని ఈ వీడియో అయితే మీకోసం చేశాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీలో ఎంతమందికి పెన్షన్స్ వస్తున్నాయో కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్కి, మీ సరౌండింగ్స్లో ఉన్న ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Ramya Pallikonda. ఇంతవరకు మన ఛానల్ని కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి updates అయితే మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching.